రాజే, అన్నం కూడా రెడీ అయినాయా?
కూర వండలేదు బావా, అన్నం వండాను.
ఇంకేం చేస్తున్నాం అనకుండా?
ఎక్కడ ఈ పిల్లలు ఇద్దరు ఏడుస్తూ ఉన్నారు సుహాసిని.
సరే, మనం మన అడవిలో పుల్లలేరకు వచ్చాను కదా, మొత్తం ఏరియా కుప్ప పెట్టాం కదా, టాటర్ మాట్లాడారు కానీ ఈరోజు వెళ్ళి పుల్లలు వేసుకొచ్చి వచ్చిన కానీ చుట్టూరా ఇంకా గ్రీన్ మ్యాట్ కట్టేద్దాం, సరేనా?
ఆ, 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 ఆ.
స్కూల్ సాజ్బాబుకి ఈరోజు స్కూల్ తెరిచారుగా,
ఆ, స్కూల్ ఉందంట బావా.
నేను స్కూల్ పంపించా శుభ్రం రెడీ చేసి.
ఆ, సరే మరి.
సరే, ఇంకా మన చికెన్ పచ్చడి చేసాక అదన్న పెట్టి ఆకలి అవుతుంది.
ఆ, సరే బావా. ఏం సాహస్?
అన్నం పెట్టు ముందు.
ఆ, సరే అన్నం పెట్టుకొత్తాగు. నీకు సాహస్కి పాలు కాబెట్టా.
పోయి మరి కొంచెం చల్లాడతాయిగా, ఆలోపు అన్నం పెట్టు.
ఎందుకు సాహస్ ఏడుస్తున్నావు?
సువాసిని ఇడ్లీ తీసుకొచ్చా పెట్టావా?
తినిపించి నిద్ర పుచ్చేసా. ఇప్పుడు లేచింది సుహాసిని.
పోయి ఇంకా పొలాలు తీసుకొచ్చిన కాంచి దాంట్లో పెద్ద పెద్ద మొద్దులు ఉంటాయి కదా, ఆ మొద్దులు తీసుకున్న నరికి చుట్టూరా గ్రీన్ మ్యాట్ కట్టేద్దాం ఈ పూట.
సరే. సరే బావా.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది చికెన్ పచ్చడి చేసుకోవడా?
ఏళ్ళకి నాలుగు రోజులు.
నాలుగు రోజులు బాగా ఊరింది కదా పచ్చడి కూడా, చాలా బాగా వచ్చింది. నూనె కూడా తగ్గింది.
అవును, ఇప్పుడు బాగా ఊరింది.
చాలులే.
ఇదిగో.
సరే పక్కన పెట్టేసుకో జాగ్రత్తగా.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. మీరు కూడా బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా టైం వచ్చేసి రెండున్నర మధ్యలో అవుతుంది. బావేమో ఇంకా నిన్న పని ఉంటే నిన్న పనికి వెళ్ళాడండి. ఇంక ఈరోజు అయితే ఖాళీగానే ఇంక ఇంటికాడ ఉంటున్నాడు అని చెప్పేసి మొన్న అడవికి వెళ్ళి కట్టలు అయితే కోవేసి వచ్చారు కదండి. ఇంకా ఆ కట్టలు అయితే టాటర్ మాట్లాడుకొని టాటర్కి అయితే వేసుకురావడానికి అయితే బావ అయితే వెళ్ళాడండి.
ఓకేనండి, ఇంకా పొలాలకి అయితే వచ్చేసాము. మన రోడ్డు మీకు చెప్పే కదా, ఇంకా అడవిలో పొలాలు ఏరామండి గ్రీన్ మ్యాట్ కోసం అని చెప్పేసి. అలానే ఇంకా కట్టపోయి కట్టపోయి మీద పుల్లల పుల్లల కోసం కూడా వచ్చానమాట. పుల్లే మా తమ్ముడు, నేను, మా బాబాయ్ కొడుకు ముగ్గురు ఏరుతా ఉన్నాము. ఇదిగో ట్రక్కుకి అయితే అదిగో సుబావులు కొడతా ఉన్నారు. ఇంకా త్వర త్వరగా వేసేసి ఇంకా ట్రాక్టర్ అతను గంటే సమయం ఇచ్చింది. ఆ లోపు త్వరగా వేసేసుకొని మనం పోయి ఈరోజు మనం గ్రీన్ మ్యాట్ కట్టడం కుదరదండి, కొన్న మళ్ళీ రెండు రోజులు ఆగాలి, పోవాలి. ఎంత ప్రాసెస్ చూడండి, సరేనా? ఇంకా ఇంటికి వెళ్ళినా చూద్దాం కట్టలు మొత్తం వేసుకున్న తర్వాత.
మా ఇద్దరు మరుదులను తీసుకొని అయితే ఇంకా కట్టెలు వేసుకొచ్చిన తర్వాత చుట్టుపక్కల ఇంకా ఎడారిగా ఉంటుంది కదండి, చెట్లకి వెళ్ళి కట్టయితే గ్రీన్ మ్యాట్కి అయితే కట్టేయాలి. ఇంక ఈలోపు ఇంకా ఇంటికాడ అయితే నేనైతే ఖాళీగా ఉన్నాను కదండి. పిల్లలకి రోజు టిఫిన్ ఇంకా ఇంటికాడ కొట్లో కొనుక్కొస్తున్నాడు అండి. ఇంకా రెండు ఇడ్లీ ఇంకా అవే కదా, పిల్లలోటికే కొట్లో కొనుక్కొస్తున్నాడు. అదే కాకుండా మనం ఇంట్లో తయారు చేసుకుంటే కడుపు నిండా మేము కూడా తినొచ్చు అని చెప్పేసి నేనైతే ఇంక ఇడ్లీకి అయితే నానబోస్తున్నానండి. అసలుకి బాగా అడగడు, రాజీ అన్న చెయ్యమ్మా అని కూడా అడగడు. కానీ నేనైతే ఇంక ఇంటికాడనే ఉంటున్నాం కదా, కొట్లో పిల్లలోటి కొనుక్కొచ్చే కాడికి ఇంకా కొట్లో పిల్లలకి కొనుక్కొచ్చే కాడికి ఇంట్లోనే మనమే బాగా నీట్గా నెయ్యి వేసుకొని బాగా పిల్లలకి కడుపు నిండా తినిపించుకోవచ్చు అని చెప్పేసి నేనైతే ఈరోజు ఇడ్లీకి అయితే నానబోస్తున్నానండి. సరేనా, దోశలు పోసినా కానీ సుహాసిని తినదు. ఇంకా ఇదే ఇంకా ఇడ్లీ చేసుకుంటే పొద్దుటీడి మాటిడి ఇంకా ఆమెకి ఆమె ఎప్పుడు తినాలంటే అప్పుడు వేడివేడిగా పెట్టచ్చు. అందుకని చెప్పేసి ఇంకా సుహాసిని కోసం ఇడ్లీకి అయితే నానబోస్తున్నానండి. సరేనా, చెట్లు అయితే బాగున్నాయి కదండి. మొన్న చూపించాను కదా పాస్టమ్ గారు ఇచ్చారు మొక్కలు అని చెప్పేసి. ఫ్లవర్ అయితే ఇంక ఇది అచ్చం గులాబీ మోడల్ అండి, చాలా బాగుంటుంది కదా పాస్టమ్ గారు ఇచ్చారని చెప్పేసి. ఇవైతే ఇంకా నాటలేదు. వాటర్ చూడండి, ఎర్ర మట్టిలో నాటిన దయలేక ఇంకా లవ పడుతున్నాయి మనకైతే. ఇంకా నేనైతే ఇంకా నాటలేదండి. ఇంకా రేపు మళ్ళీ గ్రీన్ మ్యాట్ అన్ని కట్టిన తర్వాత తొక్కుతారేమో అని చెప్పేసి నేనైతే నాటలేదు. గ్రీన్ మ్యాట్ మొత్తం కట్టేసిన తర్వాత అయితే నాటుతాను. చాలా బాగుంది మొక్క, ఇంటి ముందుకి అందానికండి చాలా బాగుండిద్ది.
పొలం మొత్తం శుభ్రంగా ఏరేసాము. ఏరేసిన తర్వాత మళ్ళీ ఇంకా మా తమ్ముడు పొట్టేలు పిల్లలు ఉన్నాయి కదా, వాడు మేత కోసం వచ్చాడు అనమాట. ఇగో ఎలా కోస్తున్నారు, అలా మిషన్తో ముక్కలు ముక్కలు చేసేయచ్చు. చేసిన తర్వాత ఇగో ఇలా కుప్పలు వేసుకుంటారు. ఇలా కుప్పలు వేసిన తర్వాత ఇంకా ట్రాక్టర్ వచ్చింది, ట్రాక్టర్కి ఇంక వేసుకొని ఇంకా బయటకు తీసుకుపోతారు రోడ్డు మీదకి. అక్కడ నుంచి ఏమో లారీకి ఎక్కిస్తారు. అలాగా ట్రాన్స్పోర్ట్ అవుతాయి అన్నమాట. ఇవి ఏమైందా హాయ్ చెప్పు. ఇంకా అలా కోసుకొని మొత్తం ఇలాగా ఓ రోడ్డు కనబడి చూసారా, ఆ రోడ్డు కాంచి ఇంక ఇలా తోట మొత్తం కొట్టుకుంటూ వచ్చారు. ఇవన్నీ ట్రాక్టర్కి ఎక్కించుకొని ఇంకా తీసుకెళ్తారు. మనమేమో త్వరగా ఇంకా ట్రక్కి అయితే పుల్లలు వేసాము. అదిగోండి, ఇంకా త్వర త్వరగా రోడ్ ఎక్కుదాం. ఇంకా
ఓకేనండి, త్వర త్వరగా అయితే మినపప్పు నానబోసి ఇడ్లీ రవ్వ కూడా నానేస్తే సాయంత్రం మనం ఇంకా ఎప్పుడు తొమ్మిదింటప్పుడు శుభ్రంగా కడిగేసుకొని పిండి నానేసుకుంటే రేపు మార్నింగ్ టిఫిన్ అయితే ఇంకా మొన్న మనకి హేమక్క పంపించింది కదా ఇడ్లీ పాత్ర అయితే దాంట్లో ఆవిరి కూడా చేసుకోవచ్చు, ఇడ్లీ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇది వాడలేదు ఇంతవరకు. మొన్న మా మరిది అంటే మా తోడు కోడలు తీసుకొని వెళ్ళారు, తీసుకొని ఇంక ఇడ్లీ చేసుకొని పంపించారు. ఇంకా అది కూడా ఇంకా నేనే నేను కూడా చేద్దామని చెప్పేసి పెద్ద ఇడ్లీ చిన్న ఇడ్లీ రెండు కలిపి చేద్దామని చెప్పేసి ఈరోజు టిఫిన్కి అయితే పోస్తున్నాను. హాయ్ సుహాసినీలు, హాయ్. నువ్వు కూడా వెళ్ళొచ్చుగా స్కూల్కి. వెళ్తాలే మమ్మీ, నా టైం వస్తే బడి వదిలిపెట్టను, అన్నయ్యలాగా కాదు నేను, గుడ్ గర్ల్ నేను. ఓకేనండి, సుహాసిని అయితే స్కూల్ కింద సాజ్బాబుని వదిలిపెట్టడానికి వెళ్తే అసలుకి రావట్లేదండి. పిలుస్తుంటే స్కూల్లోనే ఉంటుంది, ఇంకా ఆడుకుంటుంది. మేడం దగ్గరికి వెళ్ళి కుర్చీ కాడ కూర్చుంది. రామ్మ రామ్మ అంటే రావట్లేదు. ఇంక మేడం అంది, అమ్మ మీ అబ్బాయిని తీసుకొని వెళ్ళు, మీ అమ్మాయి నుంచి బంగారులా చూసుకుంటాం అని చెప్పారు. సాస్బాబు అమ్మ ముందు మాకు ముఖ్యం వాడు చదివే అని చెప్పేసి సాస్బాబుని స్కూల్ దగ్గర వదిలిపెట్టి వచ్చాను.
రే పక్కన పడుతుంది మహేంద్ర, పెద్ద చెట్టు పైన పడుతులే. చూడండి చెట్టు కోస్తున్నారు ఇప్పుడు చూడండి ఎలా పడిద్దో. ముందు చిన్న చిన్న చెట్లు కోసుకున్న తర్వాత పెద్ద పెద్దవి కోస్తున్నారు అలాగా. చూడండి అలా కోసుకొని మొత్తం ముక్కలు ముక్కలు చేసేసుకుంటారు. మేము త్వరగా ఇంకా మోపు కట్టేసుకొని ఇంకా బయటికి వెళ్ళిపోదాం.
వాటర్ పోసుకుందాం. కొడక ఇంకా రెండు అయితే నానబెట్టేసానండి. మూత పెట్టేసుకుందాం. సాయంత్రం ఐదింటప్పుడు కానీ నాలుగింటప్పుడు కానీ శుభ్రం కడిగేటప్పుడు కలాన్ని మిక్సీ పట్టేటప్పుడు అయితే చూపిస్తానండి, చూసేద్దాం సరేనా. కిలోపు అయితే మొన్న అంతకుముందు ఇక్కడ మల్లెపూ చెట్టు ఉండేదండి, పెద్దదైతే ఎంత లావు పూసిద్ది అంటే గుండె మల్లెపువ్వు. కయ్యి బాగా అంతకుముందు మేము ఫస్ట్ ఇంట్లో రాకముందు ముందు అయితే ఇంత ఎత్తున గబ్బు చెట్లు మొత్తం వెడార్లాగా ఉంది కదండి. అలా ఉండేలేక ఆ చెట్టు అయితే కనిపించలేదు బావకనో మా నాన్నకి వాళ్ళకైతే. నాన్న ఏం చేశాడు, ఇంకా దున్నిచ్చేసాడండి. దున్నిచ్చేయలేక ఇంకా చెట్టు కూడా లేచిపోయింది. ఇంకా మేమైతే చూసుకోలేదు. ఇంకా రోజు కలుపు మందు కొడదామని చెప్పేసి రోజు వాటరింగ్ చేస్తున్నాం కదా, అప్పుడైతే కనిపించింది బాగా మొక్క అయితే బాగా బతికేసిందండి.
మొన్న ఇంటికల్లా వచ్చింది కదా అత్త అయితే, అత్త చూసేసి రాజీ ఇది మల్లెపూ చెట్టేనో పిచ్చి చెట్లు కాదమ్మా, రోజు నీళ్ళు పోసేయి అని చెప్పింది. ఇంకా అందుకని చెప్పేసి రోజు నీళ్ళు పోసి ఇంకా ఎరువు ఉండేది కదండి, పేడ, అలానే కూరగాయలు కట్ చేసిన మొక్కలు మొత్తం విత్తనాలు మొత్తం అయితే ఇంక ఇలా వేస్తూ ఉన్నాము. చెట్టు అయితే చాలా బతికింది, బాగుంది. నుంచి దాకా పెద్ద పొదలంటండి, అందుకని చెప్పేసి నేనైతే ఇంక ఇలా మొత్తం చేసేసాను. పాత తీసి రోజు వాటర్ పోస్తున్నా. ఇంకా పూల మొక్కలు మొత్తం తెచ్చేసి ఇంక ఈ రోజుతో ఇంక ఇంటి పని అయితే అయిపోద్దండి. గ్రీన్ మ్యాట్ కట్టుకోవటం. అదే కాకుండా చెట్టుకైతే కొబ్బరికాయలు అలానే ఎండిపోయిన మట్టలు అయితే ఉన్నాయండి. రోజుకోటి నెత్తిన పడతా ఉన్నాయి. నిన్న అసలుకి తల మీద పడింది, నిన్న అసలు తల మీద పడిందండి కొబ్బరికాయ. నా పైన అట్టట్లేదు అసలుకి. ఇంకా బావేమో పనికి వెళ్ళాడు కదా నిన్న, మళ్ళీ బావ చేస్తే ఫోన్ చేసి చెబితే మళ్ళీ టెన్షన్ పడతాడేమో అని చెప్పేసి బావకైతే చెప్పలేదు. కైనా కానీ ఫోన్ చేసి మాట్లాడుతుంటే ఇంక బావ అయితే ఏంది రాజు ఎట్లా ఉన్నావు, ఏంది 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 అని చెప్పి అడిగితే, ఈ సంగతి బాగుంటే నువ్వు బట్టలు అక్కడ ఉతకగాకమ్మా వేరే సైడ్ బండేస్తానని చెప్పాడు. ఈరోజు అయితే పెద్ద పెద్ద కర్రలు తెచ్చిన తర్వాత ఆ కొబ్బరికాయలుకున్న తాటి మట్టలు, కొబ్బరి మట్టలు, ఎండిపోయిన కాయలు, అలానే పచ్చికాయలు కూడా పెద్ద పెద్దవి ఉన్నాయి, అవి కూడా కోపిస్తా అంటున్నాడు. కోపిచ్చేసేయాలి. ఈ రోజుతో మన ఇంటి పని అయితే ఇంకా అయిపోబోతుంది. సుహాసిని గడేమో అక్కడ ప్రయోగాలు చేస్తున్నాడు. అదేనండి కొబ్బరికాయలు పడతా నేను చెప్పాను కదా రోజు. ఇంకా మూడు నాలుగు కాయలు పడితే నేనైతే ఇంకింద టెంకాయలు చేసాను, ఎక్కడో నేను చూపిస్తాను. మొత్తం టెంకాయల్లాగా ఒలిచేసాను. ఎండ పెడితే పొయ్యిలో కని మనకు వచ్చిద్ది, లేకపోతే పాతకాల పద్ధతిలో అంట్లున్న దోమొచ్చులు అని చెప్పేసి ఉంచాను. టెంకాయలు ఎలా చేశాను చూపిస్తాను ఆగండి. చిన్న చిన్న టెంకాయలు వచ్చినాయి, కొబ్బరికాయలు మొత్తం ఒలిచేసాను. మొత్తం నాలుగు కాయలు మూడు కాయలు అయితే మూడు కాయలు అయితే మొత్తం వచ్చానండి. ఇంక ఇవే మనకు రేపు చట్నీకి పనికి వస్తాయి. బాగున్నాయి కదా కొబ్బరికాయలు అయితే. బాగా వచ్చిన తర్వాత మొత్తం ఎలా ఎలా చేస్తాము అని చెప్పి కొబ్బరి మట్టలు పడ్డాయి. కొబ్బరి మట్టలు కొబ్బరి మట్టలు అయితే పడ్డాయి కదండి. ఈ కొబ్బరి మట్టలు మనకి దేనికి ఉపయోగపడతాయో చెప్పండి. ఇవైతే పొలాల చీపురికి వాటిలో పనికి వస్తాయి. మొన్న కొనుక్కొచ్చాడు బావ ఇంటికి వచ్చినప్పుడు. ఎంత ఒక్కొక్క చీపురు కట్ట యాభై రూపాయలు అరవై రూపాయలు తీసుకున్నారంట. ఎందుకు రోజు ఒకటి పడుతున్నాయి కదా ఈ కొబ్బరి మట్టలు. ఇంకా చీపురు పొలాలే మనమే చేసుకోవచ్చు, ఇంట్లోనే పెద్ద పెద్ద కట్టలు ఉపయోగించుకోవచ్చు. నేను ఈ పొలాల చీపురు ఎలా ఉపయోగ చేయాలని కూడా చూపిస్తానండి.
సరేనా? సుహాసిని ఒక్కడే ఆడుకుంటుండు. సాహస్ బాబు ఇంకా స్కూల్కి మా నాయనమ్మ చెప్పొచ్చాను, నాయనమ్మ సాహసు మూడున్నరకి నాలుగింటికి వస్తాడు, నువ్వు పోయి తీసుకుని రా అంటే ఇంకెందాలు పోయి చూసి వచ్చిందంట. ఒక్కడే చేతులు కట్టుకొని కూర్చొని ఉన్నాడంట. ఈ మధ్యలో ఇంకా నేను వెళ్ళను కూడా వెళ్ళలేదు, మా నాయనమ్మ ఉంది కదా, మా నాయనమ్మకి చెప్పాను. సరేనండి, సాయంత్రం పనులు చేసుకునేటప్పుడు చూపిస్తాను. ఓ నాన్నలో చిట్టి నాన్నలో ఏంటి మూతి నిండా పూసుకున్నారు, ఆడుకుంటువా? రేపు నుంచి నువ్వు కూడా స్కూల్కి చాలు, ఇంటికాడ ఉన్న అన్ని అందే రండి, ఇదే ఇల్లు. బావ పల్లెలు మబ్బు కూడా వేసుకొచ్చాడండి. అల్లడిగండి బావ.
ఓకేనండి, ఇంకా పుల్ల అయితే వేసుకున్నాము. తర్వాత మనం మ్యాట్ కట్టాలి. ఇంకా పుల్ల మొత్తం సరి చేసుకొని. సరేనండి, ఇంకా మా తమ్ముడు నేను అలానే ఇంకా సుబ్బున్నాడు కదా, ముగ్గురం కలిసి పుల్ల వేసాము. లోడ్ అయితే అయిపోయింది. ఇంకా త్వర త్వరగా రాజకుమార్ నేను ఇంకా గుంతలు తీసి ఇంకా బాద్దాము.
రమ్మని అబ్బాయిల్ని
ఆడోడు వస్తాడు, బండికి ఉంది పో, తొందరరా గుంతలు తెద్దాం. గుంతలు. సరే రాజు, మంచిది.
ఇప్పుడు తీసుకొచ్చిన సుబాబుల పుల్లలు ఉన్నాయి కదా, శుభ్రంగా వాటిలో పెద్ద పెద్ద మొద్దులు ఉంటాయి. వాటిలో మొత్తం ఇంకా మొద్దు లాగేసి వాటిని ఇంకా ఆరు అడుగుల సైజు పెట్టేసుకొని ఇంక మొత్తం నరకాలి. ఎన్ని గుంజలు అవుతాయో ఏమో మొత్తానికి. ఇంక ఏరియా మొత్తం కట్టాలంటే కనీసం ముప్పై గుంజలు కావాలి. అవి సాలవేమో అనుకుంటున్నాను. ఇంకా మొత్తం నరికేసిన తర్వాత మళ్ళీ ఇంకా పునాది ఎంటిగా రాళ్ళు కనబడి చూసారా, ఆ పునాది ఎంటిగా ఇంకా గుంతలు తీసి వాటిని బాతాలి. నేను మా తమ్ముడు అలానే మా రెండో తమ్ముడు ఉన్నాడు కదా, ముగ్గురం కలిసి చేయాలి. ఇది చాలా పెద్ద ప్రాసెస్ అంటే ఇంకా దీని గురించి అని చెప్పేసి ఇంకా ఇగో అలాగని పొలాలు మొత్తం శుభ్రంగా గుంజల కోసం అని చెప్పేసి ఇంకా రెండు గంటల ఒక గంట నుంచి ఇంకా పొలం మొత్తం నరికేసుకుని గుంజలు అయితే రెడీ అయిపోయినాయి. ఒక ఇరవై గుంజల దాకా. ఇంకా సాలు ఇంకొక పది గుంజలు తెచ్చుకోవాలి. మాటలోనే మా మాయను అలానే మా అమ్మమ్మ వచ్చారన్నమాట. మా మామ ఆటోకి వెళ్ళి వచ్చి వచ్చిన తర్వాత అమ్మ కొంచెం మంచిలు ఏమంటే మంచిలు ఇచ్చి తర్వాత స్నాక్స్ ఉంటే స్నాక్స్ తింటా. అలానే సాధుబాబు ఆట ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా గ్రీన్ మ్యాట్ ఎలా కడతామా ఏం చేస్తామని చెప్పేసి ఇంకా గ్రీన్ మ్యాట్ ఎలా ఉండిపోతుంది, గ్రీన్ మ్యాట్లో గ్రీన్ గార్డెన్ ఎలా చేయబోతుందని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మీకు అంతా చూపిస్తానండి, సరేనా? అలానే కొత్త వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు మమ్మల్ని సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you thank you so much. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ bye bye, like and subscribe.